నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తాజాగా విజయసాయిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల దుమారం కొనసాగుతోంది. పెద్ద ఎత్తున ఆయన ఈ మధ్యకాలంలో చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్రస్థాయిలో చర్చకు దారితీస్తుంది. మరోవైపు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని కొంత సేఫ్ చేసే గేమ్ ప్లాన్ ఏమన్నా విజయసాయిరెడ్డి వ్యాఖ్యల ద్వారా అనిపిస్తోందా అనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో విస్తృతంగా సాగుతుంది. అంటే ఓవైపు మిథున్ రెడ్డి, మరోవైపు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, మరోవైపు జగన్మోహన్ రెడ్డి. అసలు లిక్కర్ స్కామ్ వ్యవహారం కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది? వైఎస్ జగన్ నిజంగానే ఇవాళ సేఫ్ గేమ్ ఆడుతున్నారా, లేదంటే విజయసాయిరెడ్డి వ్యాఖ్యల మతలబు ఏంటి? మాట్లాడదాం. మనతో పాటు కొత్త రవీంద్రబాబు గారు రాజకీయ విశ్లేషకులు జాయిన్ అవుతారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, లిక్కర్ స్కామ్ వ్యవహారం మనం గతంలో కూడా అనేక వీడియోలు మాట్లాడుకున్నాం. ఖచ్చితంగా ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డి బుక్ అవుతున్నారు, ఖచ్చితంగా అరెస్ట్ తప్పదు, ఖచ్చితంగా ఆయన తాకుతుంది తాడేపల్లి ప్యాలెస్ కంటూ కూడా మనం గతంలో మాట్లాడాం. కానీ ఇప్పుడు తాజాగా విజయసాయిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల పరంపర కనుక చూస్తే ఏంటి అసలు, ఎట్లా విశ్లేషించాలి? ఆయన ఏమన్నా జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేసే గేమ్ ప్లాన్ ఏమన్నా నడుస్తోందా అనేది అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది సార్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏ టూగా బ్రాండ్ పొందిన విజయసాయిరెడ్డి ఈ మధ్య కాలంలో చేసిన వ్యాఖ్యలు పెద్ద రచ్చరేపుతున్నాయి. ఆయన ఏం వ్యాఖ్యానించాడు ప్రెస్ ముఖంగా, దాంట్లో మనం సున్నితంగా జాగ్రత్తగా పరిశీలిస్తే ఆయన ఏ విధమైన వ్యూహంతో ముందుకెళ్తున్నారనే విషయం నిష్పక్షపాతంగా విశ్లేషణ చేద్దాం. కాకినాడ సీపోర్ట్ విషయంలో సిఐడి విచారణ కోసం విజయసాయిరెడ్డిని పిలిచినప్పుడు స్టోరీ అక్కడ స్టార్ట్ అయింది. విచారణకు పిలిచినప్పుడు ఆయన అక్కడ ప్రెస్ దగ్గరకు వచ్చేసి మాట్లాడవలసిన అంశం ఏంటి, కాకినాడ సీపోర్టు విచారణ ఏమడిగారు, ఏం చెప్పారు. కానీ ఆ ఫస్ట్ స్టార్ట్ అయిన ఈ ఎపిసోడ్ స్టార్ట్ అయింది అక్కడ కాబట్టి ఆయన ప్రెస్లో మాట్లాడుతూ కాకినాడ సీపోర్టు విషయంలో మొత్తం చేసింది వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి, ఒక పాయింట్. అంతటితో ఆపాడా? ఆపలా. సెకండ్ పాయింట్, లిక్కర్ స్కాము అప్పట్లోనే భారతదేశంలోనే పెద్ద స్కామ్గా బాగా ప్రకంపనాలు సృష్టిస్తూ ఉంటే ఏటూగా ముద్ర పొందిన విజయసాయిరెడ్డి పార్టీకి రాజీనామా చేసిన తర్వాత ఆ ప్రస్తావన ఆ రోజు ఆ ప్రెస్లో అక్కడ అసందర్భం. కానీ ఆయన ఏం ప్రస్తావించాడంటే లిక్కర్ స్కామ్ జరిగింది జరగలేదా అని వ్యాఖ్యానాలు చేయకుండా జరిగింది అని సమర్థిస్తూనే ఒక పక్క చెప్పకనే ఏం చెప్పాడంటే లిక్కర్ స్కామ్లో కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని చెప్పాడు. బాంబు పేల్చాడు. అప్పటి వరకు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి పేరు ఎవరికి తెలియదు. సడన్గా ఆయన చెప్పడంతో జనమంతా అవాక్ అయిపోయారు. ఓ అంటే లిక్కర్ స్కామ్ జరిగింది అని విజయసాయిరెడ్డి చెప్పకనే చెప్పాడు. అందులో కర్త కర్మ ఫలానా అని చెప్పాడు. అంతటితో ఆపాడా? ఆపలే. బాబాయ్ హత్య కేసు కూడా అందులో ప్రస్తావన తీసుకొచ్చాడు. బాబాయ్ హత్య కేసులో ఎంపీ అవినాష్ రెడ్డి ఫస్ట్ ఫోన్ చేసి హార్ట్ అటాక్ అని చెప్పాడు. మరి ఆయనకే తెలియాలి ఏం జరిగిందో, ఆయన నాకు చెప్పాడు అన్నాడు. అంటే ఒక అక్కడ హత్య కేసులో అవినాష్ రెడ్డి, కాకినాడ సీపోర్ట్లో వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి, లిక్కర్ స్కామ్లో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి.
అంటే అక్కడ అవినాష్ రెడ్డిని బుక్ చేశాడు.
అక్కడి నుంచి స్టార్ట్ అయిన ఆయన వ్యాఖ్యల పరంపర నిన్న మళ్ళీ ఈ లిక్కర్ స్కామ్ విషయంలో ఆయన అక్కడ మాట్లాడాడు కదా, ఆ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ప్రస్తావన తీసుకొచ్చాడు కదా, కాబట్టి ఈయన ఎప్పుడు ఎవరు ఏం అడిగినా నా దగ్గర వివరాలు ఉన్నాయి చెప్తా అని అన్నాడు అప్పట్లోనే. కాబట్టి పిలిచారు మర్యాదగా, వచ్చాడు పాపం. ఏదో ఒకటి రెండు సార్లు పోస్ట్ పోన్ అయింది, మొత్తానికి నిన్న వచ్చాడు. నిన్న వాళ్ళు ఏం విచారణ జరిగింది అన్న విషయంలో ప్రెస్ మీడియాకు వచ్చి మళ్ళీ చాలా విషయాల గురించి మాట్లాడాడు.
అవును.
Point number one, A two A two అని అంటారు నన్ను అందరూ. ఏ టూగా ఉన్న నేను ఎలక్షన్కి ముందు వైఎస్ఆర్ Congress పార్టీలో విజయం సాధించడానికి పూర్తిగా నేను బాగా పనిచేశాను. గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలలకే నన్ను ఏ టూగా ఉన్న నన్ను ఏ టూ థౌజండ్ కింద పడేశారు. దానికి కారణం కోటరీ. కోటరీ వల్ల ఇంకొక అంశం చెప్పాడు, నన్ను వైజాగ్లో ఇన్ఛార్జిగా పెట్టినప్పుడు నేనేదో అక్రమ సంపాదన అక్కడ తీసుకున్నానని జగన్ రెడ్డి గారికి వాళ్ళు నూరు పేశారు, జగన్ రెడ్డి గారు నమ్మారు, జగన్ రెడ్డి గారి మనసులో స్థానం లేకుండా నన్ను దూరం జరిపి పదవులు లేకుండా బాధకు గురయ్యాను, అందుకే పార్టీని వీడాను అన్నాడు. అంటే ఏ టూ నుంచి ఏ ట్వంటీ ఏ టూ థౌజండ్కి రావడానికి వీళ్ళు ఫలానా ఫలానా కారణం అని చెప్పాడు. రెండో అంశం, మరి ఈ కేసులో ఎవరు ఉన్నారు, మిథున్ రెడ్డి ఉన్నాడా అని అడిగారు విలేకరులు. మిథున్ రెడ్డి ఉన్నాడా లేదా అనేది కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని అడగండి అన్నాడు. తర్వాత మరి బిగ్ బాస్ ఉన్నాడా అని అడిగారు. నాకు తెలవదు, అది కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి చెప్పాలా అన్నాడు. తర్వాత మీరు మళ్ళీ రాజకీయాల్లోకి వస్తారా అని అడిగారు. ఏమో తెలియదు, ప్రజలు కోరుకుంటే రావచ్చు అన్నాడు. మరి వ్యవసాయం చేసుకుంటానని చెప్పి మళ్ళీ ఇదేంటో తెలియదు. ఇంకొక పాయింట్ మాట్లాడాడు, సాక్షి పేపర్ మొదటి నుంచి స్థాపించినప్పటి నుంచి నేనే ఉన్నా, నేనే చేశా. మరి అదే సాక్షి మొన్న ఒక అతన్ని ప్రస్తావిస్తూ మార్నింగ్ డిబేట్లో చెప్తూ, ఆ ముసలోడికి పొలం చేసుకుంటాను వ్యవసాయం చేసుకుంటాను అన్నోడికి రాజకీయాలు ఎందుకని నా గురించి ఆ సాక్షి పేపర్లో మాట్లాడుతున్నారు అని KCR వాళ్ళ గురించి ప్రస్తావన తీశాడు.
అవును.
ఇట్లా రకరకాల పాయింట్స్ మాట్లాడినప్పుడు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఉన్నాడని అంతటితో ఆపలా. లిక్కర్ స్కామ్ విషయం గురించి మాట్లాడుతూ దీని మీద రెండు మీటింగులు జరిగినాయి అంట. అది విజయసాయిరెడ్డి వాళ్ళ ఇంట్లో, హైదరాబాద్లోను విజయవాడలోను. ఆ మీటింగ్కి అటెండ్ అయిన వాళ్ళు ఎవరు? వాసుదేవరెడ్డి బెవరేజ్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నాడు. తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డి ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీస్కి సంబంధించిన వ్యక్తి, తర్వాత మిథున్ రెడ్డి, తర్వాత కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వాళ్ళ తోడల్లుడు అవినాష్ రెడ్డి. వీళ్ళందరూ కలిసి విజయసాయి రెడ్డి ఇంట్లో లిక్కర్ పాలసీ ఫ్రేమ్ చేయటానికి కూర్చొని మాట్లాడారంట. అంటే వీళ్ళు పాలసీ ఫ్రేమ్ చేసే ఎక్స్పర్ట్సా? వీళ్ళు పాలసీ ఫ్రేమ్ చేసేది వీళ్ళ? ఐఏఎస్ అధికారులు కాదా? ఎక్స్పర్టైజేషన్ వీళ్ళల్లో దేంట్లో ఉంది? డిస్టిలరీస్లో ఉందా, ఎకనామిక్స్లో ఉందా, ట్యాక్స్లో ఉందా, దేంట్లో ఉందని వీళ్ళు పాలసీ ఫ్రేమ్ చేస్తారు? రెండో అంశం, ఈ పాలసీ ఫ్రేమ్ మ్యాటర్స్ డిస్కషన్లో కిక్ బ్యాక్స్ గురించి ఏమైనా ప్రస్తావన వచ్చిందా అని అడిగారు. నాకు తెలియదు, గుర్తులేదు అన్నాడు. ఇంకొక అంశం చెప్పాడు, అన్నిటికంటే ఆశ్చర్యకరమైన అంశం.
ఈ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఒక మూడు డిస్టిలరీస్ లేదా డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేశాడు. అది ఆదాన్ డిస్టిలరీసు, డి క్యాక్ డిస్టిలరీసు, ఇంకొక డిస్టిలరీసు. ఈ మూడు డిస్టిలరీస్ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, మిథున్ రెడ్డి కలిసి స్థాపించారు. దానికి వంద కోట్లు అవసరమైతే నేను అరబిందో వాళ్ళ దగ్గర మాట్లాడి వీళ్ళకి వంద కోట్లు ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేటుకి ఇప్పించాను. సిక్స్టీ క్రోర్స్ ఆదాన్ డిస్టిలరీస్కి ఇచ్చాము, వాళ్ళు వడ్డీతో సహా రీపేమెంట్ అయిపోయింది. ఫార్టీ క్రోర్స్ డీ కాక్ అనే డిస్టిలరీ. ఈ రెండు కూడా కసిరెడ్డి, మిథున్ రెడ్డి కలిసి స్థాపించబడిన సంస్థలు. అది అసలు వచ్చింది కానీ ఇంట్రెస్ట్ రాలేదు అని చెప్పాడు. అంటే ఈ పాయింట్లో మనం గమనించాల్సింది ఏంటంటే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, మిథున్ రెడ్డి ఇద్దరు కూడా లిక్కర్ స్కామ్లో ఉన్నారు అని చెప్పకనే చెప్పేశాడు అన్న.
సో వాళ్ళిద్దరినీ బుక్ చేశాడు.
చెప్పేశాడుగా. ఇంకొక అంశం చెప్పాడు. ఫస్ట్ ప్రెస్ మీట్లో
అంటే ఇవన్నీ ప్రెస్ ముందు మాట్లాడినా ఇంటర్నల్గా విచారణలో కూడా ఇవే అంశాలు చెప్పారని.
నో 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 విచారణలో ఇట్లానే నాలుగిటికి నాలుగు చెప్పానని చెప్పాడు ఒకటి. ఇంకొక అంశం కూడా ఉంది. వాసుదేవరెడ్డి ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా చేసిన అతను వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో డీటెయిల్స్ అన్నీ రాసిచ్చారు. సత్యప్రసాద్ ఒక ఆఫీసరు, ఆయన కూడా వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో డీటెయిల్స్ రాసిచ్చారు. వాటిని టాలీ చేసుకుంటూ ఈయన అడిగారు, ఇవి అవి కరెక్టా కాదా అని విచారణ సంస్థలు ఒక కంక్లూషన్కి రావడం కోసం అడిగారు. ఇక్కడ ఇంకొక అంశం గమనించాల్సింది, ఫస్ట్ ప్రెస్ మీట్ చెప్పినప్పుడు అరబిందో వాళ్ళు కాకినాడ సీపోర్ట్ విషయంలో ఇన్వాల్వ్ అయ్యారా లేదా, అందులో మీ పాత్ర ఉంది కదా అంటే, అరబిందో ఫార్మాకు సంబంధించిన శరత్ చంద్రారెడ్డి మా అల్లుడు అయినప్పటికీ వాళ్ళ ఫైనాన్షియల్ విషయంలో నేను అస్సలు కల్పించుకొని అస్సలు ఇన్వాల్వ్ కాను అన్నాడు. నిన్న ప్రెస్ మీట్లో అరబిందో వాళ్ళకి చెప్పి వంద కోట్లు ఇప్పించా అన్నాడు. ఈ రెండు కాంట్రాడిక్షన్ ఎందుకు ఇట్లా ఉల్టా పల్టా అంటే ఆయన చెప్పిన వ్యాఖ్యలు ఏ విధంగా చూడాలంటే, ఒకటి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని ఇందులో కథ మొత్తం ఆయన చుట్టూ తిప్పిస్తున్నాడు, అందులో మిథున్ రెడ్డి కూడా ఉన్నాడు అని చెప్పకనే చెప్పాడు.
కాంట్రడిక్టరీ.
మూడో అంశం, ఈయన జగన్ రెడ్డి ఉన్నాడా లేడా అంటే నాకు తెలియదు, ఆయన అడగండి అంటున్నాడు. అంటే ఎక్కడ ఆయన ప్రస్తావించిన ప్రతి స్కామ్లోనూ లేకపోతే అక్రమాల్లోనూ ఈ విషయాలన్నింటిలోనూ ఒక్కొక్క విషయంలో, బాబాయ్ విషయంలో ఎంపీ అవినాష్ రెడ్డి, కాకినాడ సీపోర్ట్ విషయంలో వైవి సుబ్బారెడ్డి కొడుకు, లిక్కర్ స్కామ్లో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, మిథున్ రెడ్డి కలిసి పెట్టారు. అంటే ఈ స్కామ్స్ ఆయన వ్యూహం ఎట్లా ఉందంటే వీటన్నిటిలో ఇందులో ఇతను, ఇందులో ఇతను, ఇందులో ఇతను, ఇందులో ఇతను ఉన్నారు అంతే, జగన్ రెడ్డికి సంబంధం లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బాబాయ్ హత్య కేసులో అందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు సాక్షులు వరుసగా ఒక ఏడుగురు అనుమానాస్పద మృతి చెందారు. ఫ్యాక్షనిస్ట్ రాజకీయాలు ఇట్లానే ఉంటాయి, సాక్షుల్ని హతమొందిస్తారు, ఉంచరు. సో ఆ పరంపర కొన కొనసాగుతున్న విషయం శర్మిల గారే చెప్పారు, సునీతమ్మకి ప్రాణహాని ఉందని.
అవును.
సో ఇప్పుడు ఈయన ఈయన ప్రస్తావించిన ఒక్కొక్క విషయంలో ఒక్కొక్క పేరు తీసుకొని ముందు
ఎందుకు బాబాయ్ హత్య కేసులో కూడా అదే జరుగుతుంది కదా.
అదే జరిగింది.
సో ఇప్పుడు మరి ఈయన ప్రస్తావించిన వన్ టూ త్రీ ఫోర్ పేర్లు ఏదైతే ఉన్నాయో వాళ్ళను మాత్రమే బాధ్యుల్ని చేసేటట్టుగా కథ చక్రం తిప్పుతూ ఉన్నారు, జరుగుతూ ఉంది.
అంటే ఫ్రేమ్ వర్క్ అట్లా జరుగుతుంది
దీన్ని ఇంకొక విషయం చెప్పవలసి వస్తే, పరిటాల రవీంద్ర హత్య అప్పట్లో భారత మన ఆంధ్ర రాష్ట్రాల్లో పెద్ద సంచలనం అయింది.
అవును.
అందులో మొద్దు సీన్ అని ఒక పాత్ర వచ్చింది. మొత్తం ఆయనే చేశాడు, ఆయనే చంపాడు అన్నట్టు. తర్వాత ఆయన కథం, ఆ కేసు కథం, సబ్జెక్ట్ క్లోజ్ అయింది. అంటే ఆయన వెనక ఎవరో ఉండి కదా చేపించింది ఇది, అది వెలుగులోకి రాకుండా సబ్జెక్ట్ క్లోజ్ చేశారు కదా. ఇప్పుడు విజయసాయి రెడ్డి చెప్తున్న కథ అంతా మనకు చూస్తే జగన్ రెడ్డి పేరు ప్రస్తావించట్లేదు, భయం వల్ల ప్రస్తావించట్లేదా? ఒకవేళ ప్రస్తావిస్తే ఆయన ఈయనకి ప్రాణభయం ఉంటుందని ప్రస్తావించట్లేదా? ఇన్ కేస్ ఒకవేళ ప్రస్తావిస్తే జగన్ రెడ్డి అక్రమాలు, అవకతవకలు, సంపాదన అంతా విజయసాయి రెడ్డికి తెలిసినట్టుగా ఎవరికి తెలియదు. రేపటి రోజున ఆయన వల్ల ఈయనకేమైనా ఇబ్బంది జరుగుతుంది అనుకున్నాడా? కేసులు పెండింగ్ కేసులు మళ్ళీ మీదకు వస్తాయని అనుకున్నాడా? ఇట్లా రకరకాల మల్టిపుల్ వ్యూహాలతో భాగంగా జగన్ రెడ్డి గారి పేరు పక్కన పెట్టుకొని ఈ వీళ్ళ పేరు ప్రస్తావన తీసుకురావటం వల్ల రేపటి రోజున వీళ్ళకేమన్నా ప్రాణహాని జరిగితే
ఇప్పుడు ఆ పేర్లు చెప్పడం వల్ల జగన్ గారు సేఫ్, ఈయన సేఫ్,
ఇద్దరూ సేఫే. కానీ వాళ్ళు బుక్ బుక్ చేసాడు కదా, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కరి మీద బట్ట కాల్చి మీదకి వేసేసాడు.
వాళ్ళ బుక్
ఇప్పుడు వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక అంశం ఉంది, వాళ్ళు పొరపాటున మళ్ళీ నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్కి రాకుండా దోబూచులాట ఆడుతున్నారు అనుకో, అది వేరే విషయం. ఒకవేళ ఇన్వెస్టిగేషన్కి రావాల్సి వస్తే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అని చెప్తారా? లేదు. ఒకవేళ చెప్పవలసిన పరిస్థితి అనివార్యమైతే దాని వెనకున్న ఫైనల్ బెనిఫిషరీ ఎవరు, ఎవరు ఆదేశాలతోటి వీళ్ళు ఈ పనులు చేశారు అనే సబ్జెక్ట్ చెప్పవలసి వస్తే వీళ్ళ అనుమానాస్పద మృతి చెందే అవకాశం కూడా లేకపోలేదు. మనం చరిత్ర చూస్తున్నాం కదా ఏం జరిగిందో గతంలో చాలా సందర్భాల్లో. సో ఈ విధంగా జగన్ రెడ్డి, విజయసాయి రెడ్డి మరి వ్యూహాత్మకంగా మనం జాగ్రత్తగా గమనిస్తే ప్రతి పాయింట్ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్స్లో ఇదంతా వీళ్ళందరినీ ఇరికించేసి వీళ్ళందరూ పక్కకెళ్ళే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారా అని అనుమానం కలుగుతా ఉంది.
సో ఇప్పుడు ఇప్పుడు ఓవరాల్గా చూస్తే సినారియో చూస్తుంటే ఇప్పటిదాకా విజయసాయిరెడ్డి తెరవెనకల బీజేపీ ఉంది ఆడిస్తోంది అనేది ప్రచారం జరిగింది.
కరెక్ట్.
కానీ ఇప్పుడు ఈ వ్యవహారం చూస్తుంటే జగనే ఉండి విజయసాయిరెడ్డి అన్న బయటికి పంపాడా అనే ఒక అంశం ఆలోచించాల్సిన పరిస్థితి.
ఆ విధమైన యాంగిల్లో కూడా మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే విజయసాయి ముందు ఆప్షన్స్ ఏంటి? ఒకటి, ఆయన మీద ఉన్న కేసులు మళ్ళీ బయటికి తీసి ఆయన్ని ఇబ్బంది పెట్టకూడదు. అంటే సెంట్రల్లో ఉన్న బీజేపీ
ఆ దిశగా ఏమైనా అగ్రిమెంట్స్ ఏమైనా కుదురుంటాయా?
సెంట్రల్లో ఉన్న బీజేపీ ఆశీర్వచనాలు కొంత కావాలా అంటే వాళ్ళకి అగెనిస్ట్గా వెళ్ళకూడదు, నంబర్ వన్. నంబర్ టూ, అలాగని జగన్ రెడ్డికి అగెనిస్ట్గా వెళ్తే మాత్రం ఈయన అనుమానాస్పద మృతి అయ్యే అవకాశం ఉంది. మూడో అంశం, ఈయనకు తెలిసిన అన్ని విషయాలు జగన్ రెడ్డి కుటుంబానికి సంబంధించి ఎవరికి తెలియదు, మరి ఆయనతో గెలుపుకావటం ఎందుకు? నాలుగో అంశం, మరి వీళ్ళంతా టైఅప్ అయిపోయి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పేరు చెప్పి వాళ్ళని బ్లేమ్ చేసి కట్టేసి పక్కన పడేస్తే తర్వాత ఆ డైరెక్షన్లో వెళ్తుందా విషయాలన్నీ అని ఒక అనుమానం కలుగుతూ ఉంది.
సో ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి, విజయసాయిరెడ్డి ఇద్దరు సేఫ్.
సేఫ్ గేమ్
సేఫ్ గేమ్లో భాగంగానే ఇదంతా జరుగుతుంది,
జరుగుతుండొచ్చు అని మనకు అనిపిస్తూ ఉంది.
సో ఇప్పుడు బీజేపీ పాత్ర లేదు ఇందులో.
బీజేపీ పాత్ర లేదు అని మనం అనలేము. ఈ ఈ మొత్తం వ్యూహంలో సపోజ్ బీజేపీకి అగెనెస్ట్గా ఈ వ్యూహం ఉంటే విజయసాయి రెడ్డి ఆ సాహసం కూడా చేయడు.
వాళ్ళ ఆశీర్వాదం కూడా ఉండి ఉండవచ్చు. ఎందుకని నువ్వు అడగచ్చు. బీజేపీ వాళ్ళ వ్యూహం ఎట్లా ఉంటుందంటే, ఇంకా నాలుగు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ టైం ఉంది, ఈ లోపు బీజేపీ వాళ్ళు తొందరపడి ఒక పార్టీ వైపు మొగ్గు చూపే విధంగా ఉండకుండా అన్నిటినీ ప్యారలల్గా మెయింటైన్ చేస్తారు. ఆ సందర్భానికి సందర్భోచితంగా మూడు డెసిషన్ తీసుకోవాల్సి వస్తే అప్పుడు అప్రోప్రియేట్ డెసిషన్ తీసుకుంటారు.
అంటే ప్రజల మూడుని బట్టి
సో అదొక వ్యూహం వాళ్ళది. కాబట్టి వీళ్ళందరూ ఎవరి వ్యూహాల్లో వాళ్ళు గేమ్ ఆడుతున్నారు అని మనకు అర్థమవుతా ఉంది.
Thank you sir. So మొత్తం మీద లిక్కర్ స్కామ్ కేంద్రంగా లేదంటే కనుక అనేక అంశాల్లో గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అన్నిటి వ్యవహారాల్లో ఇప్పుడు విజయసాయిరెడ్డి మాట్లాడుతున్నటువంటి క్రమం చూస్తుంటే కొంత సేఫ్ గేమ్ ఏమన్నా ఆడుతున్నారా జగన్మోహన్ రెడ్డిని? ఆయన ఇద్దరు కూడా కొంత సేఫ్ గేమ్లోకి తీసుకెళ్ళి అంటే కొంత సేఫ్ జోన్లో ఉంచేందుకే ఈ తరహా వ్యాఖ్యలు ఏమన్నా చేశారా విజయసాయిరెడ్డి అని అనిపించక మనసు. సో మీరు కూడా ఈ కామెంట్స్ని ఏకీపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్లో మాకు మీ అభిప్రాయాలు చెప్పండి. For more videos please watch hashtag.